ఎప్పుడైనా అనుకున్నారా పర్ఫెక్ట్గా chicken cutlets ఎలా చేయాలని? అయితే మీరు కరెక్ట్ ప్లేస్లోనే ఉన్నారు. వెంటనే చేసేద్దాం రండి. ముందుగా కుక్కర్లో బోన్లెస్ చికెన్ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, మిరియాల పొడి, నీళ్లు వేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ తర్వాత చికెన్ ముక్కల్ని పక్కకి తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా తీసుకోవాలి. ఇప్పుడు కడాయిలో బటర్, తరిగిన బీన్స్, క్యారెట్ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఉల్లికాడల్లో ఉండే తెల్ల భాగం వేసి కలుపుకోవాలి. చికెన్ని ఉడికించుకున్న నీళ్లు పోసి కూరగాయలని కూడా ఉడికించుకోవాలి. ఇందులోకి కారం, గరం మసాలా పొడి, జీలకర్ర పొడి వేసి కాస్త చిక్కగా అవడానికి కొద్దిగా మైదా పిండి, అలానే కొద్దిగా పాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న చికెన్, అలానే తరిగిన స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసి గిన్నెలోకి తీసుకోవాలి. అరచేతులకి కొద్దిగా నూనె రాసుకొని సమంగా ఉండేలా కట్లెట్స్ని చేసుకోవాలి. వీటిని పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి ఒక గిన్నెలో కోడిగుడ్లు తీసుకుని విస్క్ చేసి పెట్టి అలానే బ్రెడ్ క్రమ్స్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. కట్లెట్స్ని బయటికి తీసి కోడిగుడ్డు మిశ్రమంలో ముంచి బ్రెడ్ క్రమ్స్లో కోట్ చేసి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి కడాయి పెట్టుకుని నూనె వేడైన తర్వాత నెమ్మదిగా కట్లెట్స్ని వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీ అయిన రష్యన్ స్టైల్ chicken cutlets బ్రహ్మాండంగా రెడీ అయ్యాయి. చేసిన వెంటనే బాగా వేడి వేడిగా తింటే అబ్బా అద్రింది.